నమస్తే అండి, welcome to Sri Shiva Real Estate. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటి ప్రాపర్టీ పది ఎకరాలు నిమ్మ తోట అమ్మకానికి వచ్చింది. ఈ ల్యాండ్ నెల్లూరు జిల్లా వింజమూరు మండలంలో ఉంది. ఈ ల్యాండ్ గ్రామానికి ఒక కిలోమీటర్ దూరంలో ఉంటుంది. తార్ రోడ్ నుంచి ఒక కిలోమీటర్ దూరంలో ఉంటుంది. గ్రౌండ్ వాటర్ సోర్సు ఈ పొలంలో పుష్కలంగా ఉంది. మూడు బోర్లు మరియు డ్రిప్ సిస్టమ్ కూడా ఉన్నాయి. ఒక హౌస్ కూడా ఉంటుంది. ప్రస్తుతం నిమ్మ తోటకి ఎనిమిది లక్షలు లీజ్ అమౌంట్ వస్తుంది. ఇవి ఆరు సంవత్సరాల నిమ్మ చెట్లు. ఈ పొలం అన్ని రకాల పంటలకు అనుకూలమైన ల్యాండ్. పొలం చుట్టూ నిమ్మ తోటలు మరియు మామిడి తోటలు ఉన్నాయి. ఈ land national highway five sixty ఫైవ్కి పది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ప్రస్తుతం రైతు పొలం మొత్తం ధర ఒక కోటి ఇరవై లక్షలుగా చెప్తున్నారు. ఈ ల్యాండ్ డాక్యుమెంట్స్ చాలా క్లియర్గా అయితే ఉన్నాయి. మా వద్ద అన్ని రకాల బ్యాంక్ లోన్స్ అనగా personal loans, property loans, mortgage loans ఇప్పించబడును. వ్యవసాయ భూములు అమ్మదలిచిన లేదా కొనదలిచిన మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. Thank you thank you for watching.